గీతాచరణే ఆత్మోద్ధరణ, ఆత్మోద్ధరణే లోకోద్ధరణ. భగవద్గీతా జయంతి మహోత్సవ వేడుకలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. గీతా జగత్, జ్ఞాన జగత్, పరిపూర్ణ జగత్ లక్ష్య సాధనలో భాగంగా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో వెలసియున్న బ్రహ్మపథం భగవద్గీత ఆశ్రమంలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఆరు గంటల నుండి అఖండ భగవద్గీత సామూహిక పారాయణం సంపూర్ణంగా పద్దెనిమిది అధ్యాయాలు, ధ్యానం, సత్సంగం, గురువుల సందేశాలు మొదలైన కార్యక్రమాలతో భగవద్గీత జయంతి మహోత్సవం జరుగును. కావున భగవద్గీత భక్తులు, ధ్యానులు, గీతాస్వరూపులు, భగవద్గీత బోధకులు, విద్యార్థులు అందరూ ఈ అఖండ భగవద్గీత పారాయణ మహోత్సవంలో పాల్గొని దివ్యమైన జ్ఞానాన్ని అందుకోగలరని మనవి. వేదిక బ్రహ్మపథం భగవద్గీత ఆధ్యాత్మిక క్షేత్రం, మన మోక్షధామం, రామాలయం వీధి, సాయి విశ్వ లేఅవుట్, వింటేజ్ హోటల్ వెనుక, బెంగుళూరు హైవే, తిరుపతి. వివరములకు క్రింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు.